ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive challenge. ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా, ఒకవేళ సార్ నేను క్రొత్తగా ఈరోజు Ratnam Competitive channel నేను చూస్తున్నాను సార్ అన్నటువంటి వాళ్ళు, ఇది చాలా అద్భుతమైనటువంటి సువర్ణమైనటువంటి అవకాశం అండి. ఓకే, సో నేను కష్టపడతాను సార్, చక్కగా నేను చదువుతున్నా, నేను ప్రాక్టీస్ చేయాలి, సో నాకు ఆ ప్రాక్టీస్ అయితే కనుక లేదు. నేను మీకు ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా మిత్రులారా, నా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మన బ్యాచ్లో ఉన్నారో వాళ్ళందరికీనండి, వాళ్ళందరికీ అయితే కనుక నేనైతే సో మనస్ఫూర్తిగా చెప్తున్నా, వీళ్ళు టాస్క్ ఎవరైతే కొంచెం హార్డ్ వర్క్ చేస్తున్నారో బాగా 140 145 మార్కులు రావాలి, నేను నాకున్నటువంటి టైంలో నేను ప్రాక్టీస్ చేసుకుంటాను అన్నటువంటి వాళ్ళు ఒక 130 స్కోర్ అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటారు. మనం ప్రస్తుతం అంటే రేపు అక్టోబర్ 26 నుండి నవంబరు 20 తారీఖు వరకునండి, నవంబర్ 20 లెక్క పెట్టుకో, షెడ్యూల్స్ ఇస్తున్నాను, అర్థమైందా? షెడ్యూల్స్ ఇచ్చి చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నా. నవంబర్ 20 నాటికి మీకు సిలబస్ మొత్తం. ఇంకొక విషయం ఏంటంటే, మొదటిసారిగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎవ్వరు ఇవ్వలే ఇప్పటి వరకు. 1A అందరూ 1Aకి ఇస్తున్నారు, అలాగే 2Aకి ఇస్తున్నారు, కానీ నేను 1A 1B 2A 2B. So మీకు TET DSCనండి. నువ్వు స్పెషల్ ఎడ్యుకేషన్ అయినా స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి చక్కగా గ్రూప్ ఏర్పాటు చేసి, ఎందుకంటే వాళ్ళ యొక్క సైకాలజీ సబ్జెక్ట్ వేరు, 1Aకు ఉన్నటువంటి సైకాలజీ వేరు, 2Aకు ఉన్నటువంటి సైకాలజీ వేరు, 1Bకి ఉన్నటువంటి సైకాలజీ సో వేరండి, వీటితో ఉన్నటువంటి సబ్జెక్ట్ వేరు. సో ఇంత క్లారిటీగా క్లియర్గా నేను మీకు చెబుతున్నా సార్. నాకు ఈ యొక్క గ్రూపులోనండి, గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాథమెటిక్స్ వాళ్ళు, సో మీకు చక్కగా పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. అర్థమైందా? పోస్టులు ఎప్పటికీ 2026లో ఆల్రెడీ గవర్నమెంట్ అయితే చాలా స్పష్టంగా చెప్పింది. 2026 DSC, 2026 DSC ఖాళీల వివరాలు ఆల్రెడీ అయితే కనుక సేకరించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మ్యాథమెటిక్స్ వాళ్ళు, సోషల్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, బయాలజీ వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్, హిందీ, స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే కనుక చక్కగా దండిగా ఉంటాయండి, దాంట్లో డౌట్ ఏమీ లేదు. అదేందా? అంతే మా జిల్లాలో ఎన్ని ఉంటాయి, ఇదొక పాఠం అయిపోయింది వీళ్ళకి. అదేందా? వీళ్ళు కనీసం ఈ TET మీద దృష్టి పెట్టరు.
సో ఇప్పుడు TETలో పోటీ తక్కువ అండి, మీకు తెలియదు, చాలామందికి తెలియదు ఈ విషయాలు. అదే చాలామందికి అయితే కనుక నేను చెప్తున్నా, చాలామందికి తెలియదు TETలో. సో ఈసారి లాస్ట్ టైం కంటే, అంతకుముందు కంటే కూడా ఈసారి తక్కువ పోటీ తక్కువే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే రీజన్ ఏంటంటే, సో మనకి ఇక్కడ అర్థం కావాల్సింది, కొంతమంది పర్సంటేజీల వల్ల అప్లై చేసేటువంటి అవకాశం చాలామంది కోల్పోతున్నారు, సిన్సియర్ అభ్యర్థులందరూ కోల్పోతున్నారు. సో దీంతో ఇప్పుడు మీకు ఈసారి కూడా TET కానీ DSC కానీ, DSC నేను చెప్తున్నా మిత్రులారా, 2026లో DSCలో అయితే కనుక చాలా విపరీతమైనటువంటి పోటీ ఉంటుందండి. నేను అందుకోసమే గ్రూప్లోను వీళ్ళకి రేపు ప్రాక్టీస్ అండి. రేపు ఉదయం గుర్తుపెట్టుకోండి, రేపు ఉదయం 8:30 గంటలకు, రేపు ఉదయం 8:30 గంటలకు సో గ్రూపులో ప్రాక్టీస్ సోషల్ వాళ్ళకే, మ్యాథమెటిక్స్ వాళ్ళకే, సైన్స్ వాళ్ళకి షెడ్యూల్స్ ప్రకారం ఇచ్చేసాను. నెక్స్ట్ డే అనేది ఇంగ్లీషు, తెలుగు, హిందీ వాళ్ళకి, తర్వాత మీకు SGT వాళ్ళకి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఎంత షెడ్యూల్ ఇంత ఇలాగ ఎందుకు ఇస్తున్నారంటే, సో ఇప్పటికైనా చాలామంది మేలుకుంటే వాళ్ళు చాలా సంతోషం, మేల్కోకుండా అటు ఇటు. నేను నా గ్రూపు ప్రొసీజర్ కూడా చెప్పాను, సార్ నేను జాయిన్ అవుతాను సార్, నేను ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాను సార్, నాది 1A, నాది 2A, నాది 1B, నాది 2B sir అన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మీకు రేపు ఇక్కడ గ్రూప్లో జరిగేదండి. ఎందుకు చెబుతున్నానంటే తెలుగు గ్రామరు, ఇంగ్లీష్ గ్రామరు, టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న గ్రామర్, టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న రచయితలే. అదేనా ఈ రచయితలు ఇంచుమించుగా 16 మంది రచయితల్ని, సో ఈ 16 మంది రచయితల మీద సబ్జెక్టు అంటే మీకు ప్రాక్టీసు ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తున్నా. టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న నోట్సే, బయటకు కూడా కాదు, టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్న నోట్సే. ఇంత ఇలాగా మీకు ప్రతిదీ రేపు తెలుగు అండి 8:30 గంటలకు, ఉదయం 8:30 గంటలకు తెలుగు అపరిచిత పద్యము గద్యము మీద మీకు ప్రాక్టీస్ వస్తుంది, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నది. రెండు తర్వాత మీకు ఇక్కడ తెలుగు ఉన్నటువంటి మనకి కవులు ఎవరైతే కవి పరిచయాలు రచయితలు ఉన్నారో వాళ్ళ మీద, ఇక మీకున్నటువంటి విశేషాంశాల మీద ప్రాక్టీస్ వస్తారు. సో ప్రతిదీ ఒక సిస్టమేటిక్గానంటే చక్కగా ఒక సిస్టమేటిక్గా మీకు ప్రాక్టీస్ పెట్టి వాటికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నా. మీకు ఎంతకంటే ఎవడన్నా ఇస్తాడా? ఎక్కడైనా ఛాలెంజ్ చేసి చెప్తున్నా. సో నవంబర్ 20 కల్లా ఏకదమ్గా థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు, 6th class నుంచి 10th class వరకు మరి నువ్వు చదవాలి, నువ్వు ప్రాక్టీస్ చేయాలి. 2 రోజులు 3 రోజులు టైం ఇస్తున్నాను ముందు. ఏది పలానా టాపిక్ ఇచ్చాను, ఓకే. సో నీకు సిలబస్ ఇచ్చింది ఉంది కదా, ఆ సిలబస్ కాపీలో నుంచి ఈ సిలబస్ ఈ టాపిక్స్ నువ్వు చదువు. సార్ ఇంత టాపిక్ అంటే చదవలేము, మరి ఏం చేద్దాం చెప్పు అని. మరి ఇంతకాలం బట్టి నువ్వేం చేసావు? గ్రూపులో వాళ్ళైతే అలా లేదండి, ఎందుకంటే వాళ్ళకి స్కోర్ కావాలి, స్కోర్ కావాలి కాబట్టి ఖచ్చితంగా చదువుతారు. స్కోర్ అవసరం లేదు, ఇంట్లో బాధపడలేకపోతున్నాము, సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బాధపడలేక అదని ఇదని అనుకుంటే ఉపయోగం వల్ల ఏమి ఉండవు. అదే సో నేను మీకు మంచి చెప్తున్నా, దయచేసి మీరు వినండి చక్కగా. ప్రతి ఒక్కరూ నేను DSCలో జాబ్ సాధించాలి, అదేనా? సో చాలామంది DSCకి ప్రిపేర్ అవ్వండి అంటే, ఎందుకంటే TETలో, సో TETకి నేను నా గ్రూప్ గురించి చెప్తున్నాను, నేను బయట వాళ్ళ గురించి చెప్పట్లేదు సుమా, అదేందా? TETకి అయితే కనుక నేనైతే చక్కగా న్యాయం చేస్తున్నానండి, అద్భుతంగా ఉంటుంది, చాలా ఎక్స్ట్రాడినరీ. ఆ తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది, గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకే రేపు ప్రాక్టీస్ అయిన తర్వాత తెలుస్తుంది. చాలామంది 4 రోజుల తర్వాత చూద్దాం, 10 రోజుల తర్వాత చూద్దాం అని నువ్వు అనుకున్నావా, నీ చరిత్ర అంతా క్లోజ్. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో ఇప్పుడు చాలామంది కోచింగ్ సెంటర్ చుట్టూ తిరుగుతున్నారు. సో నేను వెళ్ళొద్దని నేనేం మీకేం చెప్పట్లేదు, వెళ్ళు, నువ్వు ఏ దేశానికైనా నువ్వు తిరుగు. కాకపోతే నీకున్న ప్రాబ్లం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా క్లాసులు జరుగుతాయండి, ప్రాక్టీస్ ఉండదు. ప్రాక్టీస్ అంటే గట్టిగా అంటే వాళ్ళు ఈవినింగ్ పెట్టేటప్పుడు 20 మార్కులు పెడతారు. సో నీకు ప్రాక్టీస్ ఈ రత్నం సార్ గ్రూప్లోనండి షెడ్యూల్ మీద మినిమం 1000 క్వశ్చన్స్ ఉంటాయి, ప్లస్ గ్రాండ్ టెస్ట్, నమూనా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. 1000 క్వశ్చన్స్ మినిమం ఉంటాయండి. ఇది ఈరోజు షెడ్యూల్ ఉందా అన్ని సబ్జెక్టుల మీద, తెలుగు మీద, ఇంగ్లీష్ మీద గుర్తుపెట్టుకోండి, సైన్స్ మీద, సోషల్ మీద, సైకాలజీ మీద, మెథడ్స్ మీద, అన్ని సబ్జెక్టుల మీద, అర్థమైందా? సో ఇంతలాగా ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఉంటుంది, తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం. సో అది నీవు నిజంగా నేను చేయగలుగుతాను సార్ అనుకుంటేనే జాయిన్ అవ్వు. నవంబర్ 20 కల్లా షెడ్యూల్ మొత్తం కంప్లీట్. 2, ఎందుకంటే నేను అక్కడి నుంచి కూడా వీళ్ళని షెడ్యూల్ నవంబర్ 20 కల్లా మొత్తం పూర్తిగా కంప్లీట్ చేసేసి, చేయలేము సార్, చదవలేమేమో, మరి కోచింగ్లో ఉంటే కనుక నువ్వు చదివేస్తావా, పొడిచేస్తావా, ఇంట్లో నువ్వు చదవలేవా, మరి ఏం చేద్దామని చెప్పు అని, నువ్వే ఆలోచించు ఏం చేద్దామని చెప్పు అని, అవునా కదా? సో నువ్వు పుస్తకం నీ దగ్గర ఉంది, ఆయుధం నీ దగ్గర ఉందిరా బాబు, దాన్ని పదినట్లయిపోతున్నావు నువ్వు, మరి ఎంత గొప్పడు అన్నదే మాకు అర్థమైపోతూ ఉండదు, అదే. సో మీకు ఇంతలాగా హార్డ్ వర్క్ చేయించేవాళ్ళు నాకు తెలిసినంత వరకు ఉండరండి. సార్ మరి ఎలా జాయిన్ అవ్వాలి అంటే మీకు ఆల్రెడీ నా వాట్సాప్ నంబర్ మీకు స్క్రోలింగ్ అవుతూ ఉంది. ఆ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టి నేను హార్డ్ వర్క్ చేస్తా, సో నాకు TET కావాలి, లేదు నేను DSC వరకు ఉంటాను సార్ అనుకుంటే గ్రూప్లో మెయిన్నెస్సే అంతే, అంతకని ఏమీ కాదు. అది నీకు ఇష్టమైతేనే, లేకపోతే ఏమీ లేదు. లేదా అక్కడికి వెళ్ళి ఒక 20,000 కట్టు, లేదా ఆన్లైన్లో ఎక్కడికైనా సరే వాళ్ళ పాత వీడియోలు, పాత ఓల్డ్ పేపర్లో అవి ఇస్తారు. నేను ఓల్డ్ పేపర్ లాంటివి ఏమీ కాదు, కేవలం టెక్స్ట్ పుస్తకంలో కంటెంట్ మాత్రమే ఉంటుంది. అర్థమైందా? ఏదైనా నేనేమో ఓల్డ్ ఇల్లు పట్టుకొచ్చి మీకు ఇచ్చేది, పైగా ఎగ్జామ్ ప్యాటర్న్లో ఉంటారు. ఏదైనా ఎగ్జామ్ ప్యాటర్న్, సో అంతా కూడా అప్లికేషన్ విధానం. సో నువ్వు అలా నేర్చుకుంటాను, నేను చేసుకుంటాను అనుకుంటేనే జాయిన్ అవ్వు. సో నాకు చాలామంది మెసేజ్లు పెడుతూ ఉంటారు, ఏమంటే మ్యాథ్ నేను చెబుతున్నా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎస్జిటీలు తక్కువ చేసి నేను చెప్పట్లే, ఎస్జిటీలు ఆల్రెడీ సో ఉన్నటువంటి నా దగ్గర ఉన్న ఖాళీల వివరాలు ఎవరి దగ్గర లేవు, నీకు రాష్ట్రంలో ఎవరి దగ్గర లేవు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా, నా దగ్గర వివరాలు కొంతమందికి తెలిసిపోద్ది. సో అలాగే SAPE కానీ ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ ఈ పోస్టులన్నీ నా దగ్గర వివరాలు డేటాలు ఉన్నాయండి. ఎందుకంటే ఏ రోజున ఏ మండలంలో ఎవరు ఎక్కడ, ఓకే ఈ మండలంలో ఈ జిల్లాలో పలానా వీళ్ళు రిటైర్డ్ అవుతున్నారు, రిటైర్డ్ అవుతున్నప్పుడు ఏం చేస్తారు, వేకెన్సీ ఉండదా, పోస్ట్ ఖాళీ ఉంటుంది కదా. సో ఇలాంటి విషయాలు కూడా చాలామంది తెలియట్లేదు. దయచేసి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వివరాలు అయితే కనుక చక్కగా వస్తున్నాయి. సో ప్రజెంట్ మీరు TETకి దృష్టి పెట్టండి. DSC అయితే కనుక పోస్టులు 2026లో ఉంటాయండి, ఖాళీలు అయితే కనుక ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ TETని అనుకున్న టైంకి గవర్నమెంట్ కంప్లీట్ చేస్తారు, అర్థమైందా? కంప్లీట్ చేస్తారు. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి మెల్లగా TETని చక్కగా చదివేసి DSC మీద ఒక పట్టు, DSCని కూడా ఒక పట్టు పడితే నీకే ఉపయోగం, లేకపోతే కనుక నెత్తిన సింగేసుకుంటా, చేసేది ఏమీ లేదు. అదేనా మీకు మంచి కోసం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఇక వయోపరిమితి విషయం అంటారా, ఈ వయోపరిమితి విషయం ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏం డిసైడ్ చేస్తుందో తెలియదు కదా. వయోపరిమితి పెంచితే చాలా సంతోషం. ఈ TETలో కూడా TETలో 40% ఏమండి, చాలామందికి మొన్న 40% ఇచ్చారు, DSCలో 40% ఇచ్చారు కాబట్టి చాలామందికి సేఫ్ జోన్. ఇప్పుడు అదే ఉంచుతారేమో అనుకున్నారు, కానీ NCTE నిబంధనల మేరకే అనగానే ఒకవేళ నారా లోకేష్ గారు లేరు కదా, విద్యాశాఖ మంత్రి గారు లేరు, వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి గారు వచ్చిన తర్వాత ఒకవేళ సో విద్యాశాఖ మంత్రి గారు దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఏది 40%, 45% NCT, ఎందుకంటే రాష్ట్రానికి పరిమితులు ఉంటాయి, పరిధి. సో మేము సవరించుకోవచ్చు, సో అండ్ సో ఈ టైం ఉంది కాబట్టి గవర్నమెంట్కి అదొక అవకాశం అయితే కనుక ఏర్పడుతుంది. ఇక ఫైనల్గా గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందో తెలియదు. సో నారా లోకేష్ గారు ఇక్కడ ఆ యొక్క 45%ని 40%కే సో NCT నిబంధనలు ఉన్నాయి కాబట్టి అడ్డొచ్చేస్తున్నాయని అనుకుంటే సో కొంచెం మీరు చట్టం చేసి ఆర్డినెన్స్ చేసుకుని ఖచ్చితంగా అయితే కనుక ఎదరికి తీసుకుని వెళ్తే అభ్యర్థులకు చాలా సంతోషం. ఇక్కడ TET అభ్యర్థులకు చాలా సంతోషపడుతూ ఉంటారు. సో అలాగే DSCలో కూడా అంతేనండి. ఇక వయోపరిమితి విషయంలో కూడా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే చాలామంది అభ్యర్థులు సేవ్ చేయరు. ఇప్పుడు వయోపరిమితి మీరు తమిళనాడు చూడండి, అసలు వయోపరిమితి లేదు, చాలామంది తెలియదు, చాలామందికి ఈ విషయం కూడా తెలియదు. అదేనా? సో నేను మీకు మంచి చెప్పాము, మీరు జాగ్రత్తగా మీరు వినండి మిత్రులారా, చదవండి, ప్రాక్టీస్ చేయండి. సార్ నేను గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని, అంతేగాని ఫోన్ చేసేసి మాట మాటికి మీ సోదు కబుర్లు వద్దు. ఉన్నది ఏదైనా ఉంటే కనుక జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వ, లేక లేదు ఏదైనా కోచింగ్లో 25,000 కట్టుకో, వెళ్ళిపో. చాలామంది వెళ్ళిపోతున్నారు ఇప్పటికే. ఏది కర్నూలు అంట, కర్నూలు ఒకటే, తిరుపతి అంట, ఈ అవనిగడ్డ అంట, ఈ కాకినాడ అంట, రాజమండ్రి అంట, విజయనగరం. ఏంటంటే ఇది ఎంత దారుణం, ఎలా తయారయ్యారు నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ. సో వీళ్ళు ఇప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు వీళ్ళు మారే వ్యక్తులు కాదు, మారరు. ఏంటంటే ఎంతసేపు పెట్టి బేడ సర్దుకోవడం, వెళ్ళిపోవడం, ఇంట్లో వాళ్ళు ఒక 20,000 అడగడం, ఆడికి వెళ్ళిపోవడం, అక్కడ శుభ్రంగాను ఏం చేస్తారు వీళ్ళు? మొదలు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇది తెలియదు, వీళ్ళకి తెలియదు జరిగే పరిస్థితి అంతా. తర్వాత మీకు అర్థమవుతుంది ఎందుకు చెబుతున్నాడా ఈ రత్నం సార్ అన్నది. అదేందో తెలుసుకోండి. TETకేమో ఒక ఫీజు పెడతారు, DSCకేమో ఒక ఫీజు పెడతారు. TETకో 15,000, DSCకో 25,000. ఆ తర్వాత అక్కడ సమర్పించుకుంటారు 1,00,000 రూపాయలు. సో నీ ఇంట్లో ఉన్నటువంటి బాగా నమ్మేస్తాం అంతే. మారు, ఇప్పటికైనా తెలుసుకుని మారు. మారితే నీకే ఉపయోగం.